ఈ రోజు ఇక్కడ కాలువ దగ్గర ధర్నా జరగడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అంటే ఆ పెద్ద మండలం కావాలనే ఉద్దేశంతోన వాళ్ళు ప్రయత్నం చేసినారు. కానీ మంచిదే, పెద్ద మండలం అడగడం తప్పులేదు, వాళ్ళ మండలం చేయాలని కోరుకోవడం కూడా తప్పులేదు. కానీ ఇక్కడ చిన్నగా ఒక తప్పిదం జరిగిందనమాట. ఏం జరిగిందంటే అనుకోకున్నట్లు కొన్ని గ్రామాలని దీంట్లోనే కలిపి అందరికీ ఇబ్బంది పూరితంగా కలిగింది. కాబట్టి ఈరోజు పదహారు గ్రామాల వాళ్ళు ఇక్కడ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. అందులో ఈ రోజు ఇక్కడికి వచ్చి పదహారు గ్రామాల నాయకులు ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వాన్ని, ఎందుకంటే గెజిట్ ఇచ్చింది కాబట్టి ముప్పై రోజుల లోపల వాళ్ళు కూడా చెప్పమన్నారు కాబట్టి ముప్పై రోజుల లోపల మేము కూడా ఈ పదహారు గ్రామాల వాళ్ళు మాకేమి ఇబ్బందులు, మాకు ఎటువంటి సౌకర్యాలు లేవనేది కూడా దాంట్లో పొందపరిచి అన్ని గ్రామాల వాళ్ళు తీర్మానాలు మన కలెక్టర్కి అయితేనేమో సబ్ కలెక్టర్కి అయితేనేమో అందరికి పొందపరిచి ఇచ్చినారు. కాబట్టి ఇది కూడా ఇంకా రేపు అసెంబ్లీ ఇది మన ఈ మంత్రుల క్యాబినెట్ ఉంది కాబట్టి ఆ రోజు కూడా అందరి అన్ని గ్రామాల ఇది తీర్మానాలు తీసుకెళ్ళి వాళ్ళకు కూడా ఇచ్చి, అయ్యా ఈ గ్రామాలకైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకోసారి మండల మండల మండలం గురించి ఇంకోసారి ఆలోచించి ఏదైతే ప్రజలకు ఏవైతే ఈ గ్రామ ప్రజలకైతేనేమి మిగతా వాళ్ళకైతేనేమి అందరికైతేనేమి ఏ విధంగా ఉంటుందో అనుకూలం చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరి ఉద్దేశము. దీంట్లో ఎవరు ఎవరికేమి శత్రువులు కాదు, ఎవరు ఎవరికేమి ఇది కాదు, అందరూ కలిసే. ఆ పెద్దారాయణ మండలమైనా మన మండలంలో ఉంది, ఆ అన్ని ఊర్లు మన మండలంలోనే ఉన్నాయి. దీంట్లో ఎవరికేమి ఎటువంటి ఇది లేదు. కాబట్టి పరిపాలన సౌలభ్యం కోసమైనా దీన్ని ఆలోచించుకుని, ఎందుకంటే ఆదోని అనేది రేపు జిల్లా కాబోతుంది. జిల్లా అయ్యేదానికి ఇక్కడ మరి కిందికి పోవాల పైకి పోవాలంటే పల్లెలకి అందరికి ఇబ్బందే కాబట్టి దానికంటే అక్కడే ఉంటేనే బాగుంటుందని ప్రతి ఒక్కరి మనోభావాలు తెలుపుతున్నారు. కాబట్టి రేపు రాబోయే కాలంలో జిల్లా అయితే హెడ్ క్వార్టర్ అవుతుంది. ఈ హెడ్ క్వార్టర్ అయినప్పుడు కూడా అందరికి బాగుంటుంది కాబట్టి వచ్చిపోయేదానికి రేపు కలెక్టర్ ఉంటాడు, తర్వాత ఎస్పీ ఉంటారు, అన్నిటికీ అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ సౌకర్యాల కోసమైనా వీళ్ళందరికీ వీళ్ళ వీళ్ళందరూ చేసే ధర్నాల కోసమైనా వీళ్ళ జనాల కోసమైనా పైన మార్పు తీసుకొచ్చి ఏదో విధంగా మంచి పలి మంచి ఇది ఆలోచన చేసి అందరికీ సౌలభ్యంగా ఉండే మండలాన్ని ఏర్పాటు చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన నాయకులకి మరి గ్రామ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ గ్రామాలు అశాస్త్రీయంగా విడికొట్టడం వల్ల ఈ ధర్నాల కార్యక్రమం రోడ్డు ఎక్కడం జరుగుతూ ఉంది ప్రతి గ్రామం నుంచి కూడా. పెద్ద హరివాణం అనేది వాళ్ళు సొంతంగా ఇండివిజువల్ పెద్ద హరివాణం ఒక్కటే చేసుకుంటే కూడా పదహారు గ్రామాలలో తీర్మానం ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం.
ఇంకా ఒకటి ఏమంటే సంతేకుడ్లూరులో కూడా నిన్న మొన్న వాళ్ళకి వాళ్ళకి తగవు పెట్టేదానికి కూడా ప్రయత్నం చేశారు. ఇది కరెక్ట్ మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సంతేకుడ్లూరులో పక్కన ఊరైనా కూడా అది ఇటుకాలలో రోజు ఐదు వందలు రెండు వందలు వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ రోజే చెక్ పోస్ట్. రేపు మండలం అయిందనుకో ఇంకా దాని తీవ్రత పెంచుతారు. అందుకోసం మేము పెద్ద హరివాణం కూడా మేము వ్యతిరేకత కాదు కాబట్టి మీ పెద్ద హరివాణం సొంతంగా మీరు మండలం తెచ్చుకున్న మిగిలిన మా గ్రామాలన్నీ కూడా ఆదోనిలో మేము కలుస్తామని కూడా ముక్త కంఠంతో చెప్తున్నాం. ఇంకా ఒక విషయం ఏమంటే చిన్న హరివాణం చిన్న గోనహాలు తరపున నేనేదో పోరాటం చేస్తున్నాను, నా పైన బురద చల్లడం అంత కరెక్ట్ పద్ధతి కాదు మీకు. ఎందుకంటే నేనై పెద్ద హరివాణం వద్దు అని అని అంటే మాకు ఇక్కడే చేయాలనంటే మీరు ఆ మాట మాట్లాడాలా. నాకేం పెద్ద హరివాణంలోకి వస్తే నాకేం అక్కడ పొలాలు లేవు, నా మిగిలిన ఆదినారెడ్డి మాదిరి ఆస్తులు ఇంకోటి లేవు, కానీ నేనేదో నష్టపోతున్నానో లబ్ధి పొందుతున్నానని. కానీ గ్రామాల కోసం ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తుల్ని టార్గెట్ చేసి ఆ విధంగా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదని కూడా ఈ ఈ మీడియా ద్వారా పెద్దలకు తెలియజేస్తున్నా. చిన్న హరివాణం గ్రామంలో ఉండే నాయకులు ఒక ఏకతాటి మీదకి వచ్చాం. మనం ప్రజల కోసం ఎప్పుడైనా ఒక మాట మీదే నిలబడి అదే మాట కట్టుబడి ఉంటాం. ఈ రోజు కూడా నిన్న మా అన్న ప్రతాప్ అన్న, రామకృష్ణారెడ్డి అన్న, సర్పంచ్, ఎంపీటీసీ మా వీరేష్ రెడ్డి అన్న, పెద్ద మనిషి వెంకటరెడ్డి అన్న అందరూ కలిసి ఒక మాట నిర్ణయం చేసుకున్నాం. ఇది దయచేసి బాగా వినాలా. ఎందుకంటే మా గ్రామం నుంచి ఓడిపోయిన సందర్భం ఉంది, గెలిచిన సందర్భం ఉంది. ఇదే నిర్ణయం తప్పుడుగా తప్పుడు నిర్ణయం మళ్ళా తీసుకుని అదే పెద్ద హరివాణంలో కలిపే తీరుతాం అన్నారు అనుకో, బై మిస్టేక్ జరిగింది అనుకో, ఐదు నుంచి పది సంవత్సరాలు ఇప్పుడుండే గవర్నమెంట్లో నాయకులు ఎవరు మా గ్రామంలోకి బహిష్కరణ చేసేది మాత్రము వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఎందుకంటే మేము ఇక్కడ లీడర్లకు మాకు తెలిసి ఉంటుంది ఈ బాధలు. ప్రజలను కాపాడుకునే దాంట్లో ప్రజలను గ్రామాల అభివృద్ధి బాట కావాలంటే మేము ఆదోళనలోనే ఉండాలని నిర్ణయించుకున్నాం. గతంలో మేము ఎన్నో రకాలుగా నష్టపోయాం కాబట్టి మేము పార్టీలకు అతీతంగా మేము పార్టీ తరఫున కొట్లాడేది వేరు, సమస్య వచ్చిన మేము నాయకులు ఒక ఏకతాటి మీద ఉండే ఉంటామని కూడా ఈ మీడియా ద్వారా మీరు అందరూ కూడా చూస్తారు. ఎందుకంటే చాలామంది అనుకుంటారు గోపాటికే ఆ గ్రామ రెడ్లకి పడదని, అది వేరయా. ఈ గ్రామ సమస్య ఉంటే మేము అన్నదమ్ములం, రెండు గ్రామాల ప్రజలు ఒక తల్లి పిల్లలం, మేము ఎప్పుడు ఒక తాటి మీదే ఉంటాం. పక్కన సంతేగుడ్డూరులో కూడా మా అన్న పంపపతి అన్న వచ్చి ఆయన కూడా మా తరపున గ్రామాల తరపున ఆయన ఒక ఎంపీగా ఒక మంచి విషయం చెప్పండి, నేను పెద్ద హరివాణము చేసుకునేదానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదని ఆయన కూడా తెలిపాడు. కాబట్టి ఇప్పటికైనా ఆయన ఎంపీపీ గారంటే నలభై రెండు పల్లెలకు కూడా ఆయన ఎంపీపీగా ఉన్నాడు కాబట్టి ఆయన మాటనన్నా మీరు తీసుకొని ఇప్పటికైనా ఈ పదహారు గ్రామాలలో అయిష్టంగా ఉన్నారని తెలుసుకొని మీ గ్రామం ఒక్కటే కావాలని రాజకీయ నాయకులతో ప్రెజర్ చేసుకొని మీ గ్రామం ఒక్కటే తెచ్చుకోండి. దయచేసి వేరే గ్రామాల పైన రుద్దకండి, మీరు డెవలప్ కండి. అంతకంత ఇంకా తర్వాత మండలం తెచ్చుకున్న తర్వాత కాన్షియన్స్ తెచ్చుకోండి. మా గ్రామాల వాళ్ళకి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు.
ఇన్ దీన్ని బట్టి ఏమంటే మేము నాయకులు ఒక ఏకతాటి మీద రారనుకున్నారు. చాలా మంది చిన్నారివాడము చిన్న గోనేల వాళ్ళకి రారేమో అనుకున్నారు. అస అది అసంభవమైన విషయం. ఎందుకంటే నాయకులకి ఓటమి తెలుసు, గెలుపు తెలుసు ఆ గ్రామంలో. ఎందుకంటే మేము ఒక్కటైనా అనుకో ఇంపాసిబుల్. ఈ గ్రామంలోకి ఈ కెనాల్ దగ్గర బోర్డు వేస్తాం, రేపు కలిపితే ఇక్కడే ఇదే కెనాల్ దగ్గర బోర్డు వేస్తాం, ఈ గ్రామంలోకి నో ఎంట్రీ అని. తర్వాత రాబోయే ఎలక్షన్లో ఈ తీవ్రత, ఈ గ్రామాలు రెండు గ్రామాల తీవ్రత ఏమనేది కూడా చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతాప్ రెడ్డి అన్న తరపున మా సర్పంచ్ అంటే ఇప్పుడు ఇక్కడ దాకా మాట్లాడుతున్నా సోదరి, ఏమనుకోవద్దా.
రెండు గ్రామాలు కాదు, పదహారు గ్రామాలు.
ఇది ఈ తీర్మానము మేము చేసుకున్నాం కాబట్టి చెప్తున్నా అన్న అన్నందుకు సారీ. పదహారు గ్రామాలు కూడా ఇదే బాటలో వస్తాయని కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే అందరూ కూడా ఇదే బాటలో నడిచేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు అశాస్త్రీయంగా విడగొట్టి అందరిని రోడ్డుపైకి ఎత్తిచ్చి ఈరోజు మేము గ్రామాల్లో పని పాట పని చేసుకుని వచ్చినారంటే ఎంత నష్టం జరుగుతుంది ఓ ఒక్క మీ తప్పిదం వల్ల. అందుకే దయచేసి ఇప్పటికైనా నాయకులు మేల్కొని, ఇంతమంది పెద్ద మనుషులు వచ్చారు, వీళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారు, ఏంటి కోసం వస్తున్నారు, అది అశాస్త్రీయమైన తెలుసు కాబట్టి వీళ్ళందరూ రోడ్డుకు వస్తున్నారు గమనించి నాయకులు దీన్ని దృష్టిలో పెట్టుకుని సమస్యను త్వరలో పరిష్కరిస్తారని కూడా కోరుకుంటూ, పరిష్కరించకపోతే ఈరోజు ఏమైతే మాట్లాడామో ఇక్కడ నో ఎంట్రీ బోర్డు వేయడం మాత్రం వాస్తవం, వాస్తవం, వాస్తవం. నా పేరు వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను. మా అన్నోళ్ళు అందరూ కూడా మేము ఒకే తాటి మీద ఉంటాం, ఒకే మాట మీద ఉంటాం. సమస్య వచ్చిందంటే అందులో అనుమానమే లేదు. పదహారు గ్రామాల వాళ్ళు కూడా ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని సమస్య సాల్వ్.